Welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే చేపల పులుసు మా అమ్మమ్మ గారు పెట్టేవారండి. చాలా బాగుంటుంది చేపల పులుసు. అందరికీ రాదు పులుసు అనేది మా అమ్మమ్మ, అంతే పంతానికి నేను నేర్చుకున్నాను. చేపల ముక్కలో మిశ్రమం అన్నీ కూడా ఒకసారి వేసి పెడతారు. సేమ్ అట్లాగా అదే రెసిపీని మీకోసం చూపిస్తున్నాను. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపల మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఏ చేప మిశ్రమం అయినా మనం ఈ విధంగా పులుసు పెట్టుకోవచ్చండి. చూశారు కదా, ఇది పెద్ద చేప. మీరు మామూలుగా ఏ చేప తీసుకున్నా పర్వాలేదు. అందరూ కూడా పెద్దవాళ్ళు ఈ విధంగానే పూర్వం పులుసు పెట్టేవారేమో. ఇప్పుడు ఈ చేపల ముక్కల మిశ్రమంలో కొంచెం మెంతులు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూను కారం యాడ్ చేసుకోవాలి. పులుసుకు ముఖ్యంగా కారం, చింతపండు, ఉప్పు మెయిన్ సమానంగా ఉండాలి. ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా ఒక పావు స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి సన్నగా చీలికలు చేసి వేసుకున్నాక ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను బాగా స్మూత్గా పేస్ట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాని కూడా ప్యూరీ కింద పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించలేదండి. ఈ మిశ్రమాలన్నీ ముందు మనము మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటా మిశ్రమం అంతా యాడ్ చేసుకున్నాక చింతపండు పులుసుని బాగా చిక్కగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు మిశ్రమంలో వేసాము కదా ముక్కలన్నీ కూడా వేసిన తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్. ఇప్పుడు ఈ ముక్కల మిశ్రమం అంతా కూడా బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. మనం పులుసు మరిగేటప్పుడు టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఈ ముక్కల మిశ్రమం అంతా కూడా తలకాయ ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఒక కప్ అంతా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకింతేనండి. స్టవ్ ఆన్ చేసుకొని మూత పెడితే సరిపోతుంది. మనం చేపల పులుసులో గరిటె వేయాల్సిన పనే లేదు. ముక్కల మిశ్రమం అంతా ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక 10 మినిట్స్ ఎగ్జాక్ట్గా ఉంచితే చాలండి. చూడండి, చేప ముక్క అంతా కూడా పులుసుతో బలంగా అన్ని ఫ్లేవర్స్ ఒక్కసారే కలిసినాయి. ఇలా మరుగుతున్నప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగా ఫ్లేవర్ పడుతుందండి. చూడండి, ఇప్పుడు పులుసు ముక్కలు అంతా కూడా ఒక్కసారి జస్ట్ గరిటెతో కలుపుకుంటే అయిపోతుంది. ఇంక మళ్ళీ మనం చేయాల్సిన పని లేదు. అంటే హెడ్ ఇది తలకాయ బాగా పెద్దది కదా, అందుకనే ఈ విధంగా వేసుకున్నాను. ముక్కలన్నీ మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాలకి పులుసు అంతా కూడా దగ్గర పడిపోతుందండి. చూడండి, పులుసు మిశ్రమం దగ్గర పడితే చాలు. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది నాకు. మీకు ఇంకా దగ్గర కావాలి అంటే దగ్గరకు ఉంచొచ్చు, లేదు పలచగానే ఉండాలి అనుకుంటే ఒక 5 మినిట్స్ ముందే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పులుసు మిశ్రమం అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇందులో మనము ఫైనల్గా కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని సర్వ్ చేసుకుందాం.
ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేశాను. చూశారు కదా, చేపల పులుసు మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. పులుసు చిక్కగా ఉంటుంది, ఒక గరిటతో అన్నం బాగా కలుస్తుంది. రుచి అయితే ఇంకా అసలు చెప్పలేదు, అంత టేస్ట్ ఉంటుందండి. ఒకసారి అమ్మమ్మల కాలం నాటి ఈ చేపల పులుసుని ఒకసారి మీరు కూడా రెసిపీ ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నా కామెంట్. Thank you for watching అండి. ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు, బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, వంట రాని వారైనా. Thank you for watching. Please like my channel.